కొన్ని కొన్ని వ్యాధులు మనిషిని కుప్పకూలేలా చేస్తాయి. అలాంటి వాటిలో మలేరియా, డయేరియా ఇలాంటివి నెంబర్ 1 స్థానంలో ఉంటాయి. మన చుట్టుపక్కల ఉండే అపరిశుభ్రత కారణంగానే ఈ వ్యాధులు ఎక్కువగా వస్తాయి. అంతకుమించి ఇవి ఎక్కడి నుంచో ఊడిపడవు. మన పరిసరాలు శుభ్రంగా లేకపోయినా, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోయినా, మన ఇంట్లో లేదంటే చెత్త ఎక్కువగా పేరుకుపోయినా వీటిలోంచి వచ్చేది అక్కడి నుంచి వాటి నుంచి దోమలు తయారవడం, అవి మన బాడీలోకి ప్రవేశించడం, మనల్ని కుట్టడం, ఇలా రకరకాలుగా. ఇప్పుడు ఈ పల్లెల్లో ఈ పారిశుద్ధ్యానికి సంబంధించి చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రబలుతున్న వ్యాధుల విషయంలో ప్రధానంగా ఈ డయేరియా ప్రబలుతున్న నేపథ్యంలో దీని మీద ఇమీడియట్గా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అంటూ స్థానికులు కోరుతున్నారు. ఇది రాష్ట్రంలో ప్రధానంగా గోదావరి జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. మొన్న కూడా తణుకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అక్టోబర్ 2వ తేదీ వరకు వాళ్ళకి డెడ్ లైన్ విధించారు. తర్వాత ఎప్పుడైనా ఆకస్మిక తనిఖీ చేస్తామని చెప్పారు. ఎక్కడైనా చెత్త పారిశుద్ధ్యం కనుక ఉంటే ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు ప్రధానంగా డయేరియా వ్యాధి అయితే ప్రజలను భయపెడుతోంది. గోపాలపురం మండలంలో దాదాపు 10 గ్రామాల్లో డయేరియా వ్యాధి చుట్టుముట్టిందంట. ఆ ప్రాంతాల్ని 40 మంది స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియాతో చికిత్స పొందుతున్నారు. ప్రధానంగా గోపాలపురం, పెద్దగూడెం, ఉప్పెరగూడెం, వేళ్ల, చింతలగూడెం, చిట్యాల, పెద్దాపురం గ్రామాలను డయేరియా వ్యాధి చుట్టుముట్టింది. వాంతులు, విరోచనాలతో పలువురు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సుమారు 30 మంది వ్యాధితో ఆసుపత్రిలో చేరగా చికిత్స అనంతరం కొంతమంది కోలుకొని ఇళ్లకు చేరారు. ప్రతిరోజు కొత్త కేసులు నమోదవడంతో పరిస్థితి అధికారులకు అంతుపట్టట్లేదు. ప్రస్తుతం ఆసుపత్రిలో 15 మంది చికిత్స పొందుతుండగా సాయంత్రం కొత్తగా 4 కేసులు నమోదయ్యాయి. దీంతో సుమారు 20 మంది ఆసుపత్రిలో మంచాల మీద ఉన్నారు. 7 ఆసుపత్రిలో ఉండగా మిగిలిన రోగులు కోలుకుని ఇళ్లకు చేరుకున్నారు. అయితే పెద్దగూడెం నుంచి ఉదయం 2 కేసులు నమోదు కావడంతో ప్రస్తుతం 9 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఏది ఏమైనా శానిటేషన్ విభాగం అనేది ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో నిర్లక్ష్యం వహిస్తోంది అనేది స్థానికంగా చెప్తున్నమాట. ఈ పారిశుద్ధ్యం అనేది కంట్రోల్లో లేకపోతే ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోవడం, పరిశుభ్రత అనేది పాటించకపోవడం వల్లే డయేరియా ప్రబలుతుందనేది వైద్యులు సైతం చెబుతున్నమాట.